Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఈ వీడియో విషయానికి వచ్చేస్తే మనందరికీ Summer అంటే ఏం గుర్తొస్తుందండి? నాకైతే Summer అంటే మాత్రము వెకేషన్స్, హాలిడే ట్రిప్స్ ఇవి కాదు. నాకైతే pachallu, pandu mirapakaya pachadi, మామిడికాయ పచ్చడి, అలానే వడియాలు, ఉప్పు మిరపకాయలు అయితే గుర్తొస్తాయి. మీ అందరికైతే ఏం గుర్తొస్తాయి అయితే షేర్ చేసుకోండి. ఇక ఈరోజు ఈ వీడియోకి వస్తే అందరికీ ఎంతో నచ్చి pandumirchi pachadi అండి. ఇది చేయడం చాలా అంటే చాలా ఈజీ. ముందుగా ఇలా తొడాలు తీసుకొని కడిగి ఆరపెట్టుకోవాలి. ఆరిన తర్వాత 1 కేజీకి అరసాల ఉప్పు, లైక్ అంటే 200 గ్రామ్స్ ఉప్పుని యాడ్ చేసేసి ఇలా మిక్సీ కానీ లేదా రోట్లో వేసుకొని దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది 1 ఇయర్ మొత్తం పాడైపోకుండా అయితే ఉంటుంది. ఇక ఇప్పుడు వచ్చేసి మనం pandumirchi టమాటా పచ్చడి చేయడం కోసం అయితే ముందుగా కొంచెం చింతపండు తీసుకోవాలి. అలానే బాగా పండిన టమాటాలు 3 కానీ 4 కానీ మనం ఇంట్లో ఉన్న మెంబర్స్ మనం తినేదాన్ని బట్టి పచ్చడి క్వాంటిటీ అనేది అయితే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక ముందుగా 4 టమాటాలని ఇలా మిక్సీ పట్టేసుకొని దానికి మనం తీసుకున్న పచ్చడిలో ఉండే స్పైస్ని బట్టి అయితే మనం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే మాత్రం ఇప్పుడే యాడ్ చేయొద్దండి, ఫైనల్గా లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం అందులో యాడ్ చేసిన సాల్ట్ అనేది అయితే చాలా ఎక్కువే ఉంటుంది, అదైతే సరిపోతుంది అనేది మాకైతే సరిపోతుంది. లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలో లేదో చూసుకోండి. ఇక ఇప్పుడు వచ్చేసి ఒక కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసి అందులోనే గార్లిక్, కరివేపాకు, తాలింపు గింజలు అంటే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఈ పచ్చడిని ఫ్రై అవుతున్నప్పుడు మూత పెట్టుకుంటే మనకి ఆ చిటుకులు అనేది అయితే పైన పడకుండా అయితే ఈజీగా ఉంటుంది. ఇక అందులోనే 2 స్పూన్లు ఆవాలు మెంతులు కలిపి పౌడర్ చేసుకున్న పిండిని కూడా యాడ్ చేసేసుకోవాలి. అంతే, మన పచ్చడిని ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేలాగా ఫ్రై చేసేసుకుంటే అయిపోతుంది. ఇక అలానే గోంగూర పచ్చడి అంటే గోంగూర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అలానే సో ఇప్పుడైతే మనం అలాగే pandumirchiతో గోంగూర పచ్చడిని అయితే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా గోంగూరను తుంచుకొని ఇసుక అలా ఏం లేకుండా నీట్గా కడిగేసి స్ట్రైనర్లో పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని అయితే గోంగూర కొంచెం మెత్తబడి ఉడికేదాకా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని అందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా గోంగూర చింతపండు రెండు మెత్తగా అయిన దాకా అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇది ఆరిన తర్వాత మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర అండ్ అలానే కొంచెం pandu mirapakaya pachadi అయితే పెట్టేసుకోవాలి. రెండు ఇవి ఎక్కడైనా సరే కొంచెం కూడా తడి తగలకుండా కానీ మనం పెట్టుకున్నామంటే ఈ గోంగూర పచ్చడి అయితే 3 to 4 months అయితే ఈజీగా అయితే నిలువ ఉంటుంది. ఎందుకంటే నేను ఇక్కడ ఆయిల్ కొంచెమే వేసాను. మీకు నచ్చితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నారంటే మనకైతే 1 ఇయర్ అయితే అలానే పాడైపోకుండా అయితే ఉంటుంది. ఇక మళ్ళీ వచ్చేసి అందులోనే కొంచెం pandu mirapakaya pachadi కూడా యాడ్ చేసేసి ఇందులో కొంచెం పచ్చడి ఎక్కువే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే గోంగూర ఆల్రెడీ కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి పులుపుకు తగ్గట్టు కారం కూడా ఉండాలి కాబట్టి సో మనం చూసుకొని యాడ్ చేసుకోవాలి. దీనిలో కూడా ఎలాగో సాల్ట్ యాడ్ చేయకుండా ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. నేనైతే మిక్సీ గోంగూర పెట్టేటప్పుడు మిక్సీ తిరగడం లేదని కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. మీరు మీ మిక్సీకి ప్రాబ్లం ఏం లేదు అనుకుంటే రోట్లోనైనా దంచుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇంక నేను కొంచెం వాటర్ యాడ్ చేసేసి అయితే మెత్తగా అయితే మిక్సీ పట్టాను. ఇప్పుడు వచ్చేసి మనం కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే పచ్చెనపప్పు, కరివేపాకు, గార్లిక్ అవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ వేయడం వల్ల ఏంటంటే కర్రీ పచ్చడికి మంచి టేస్ట్ అనేది అయితే బాగుంటుంది. ఇలా ఆయిల్ అనేది అయితే బాగా వేడిగా ఉన్నప్పుడైతే మాత్రం మనకి పచ్చడి అనేది బాగా ఫ్రై అవుతుంది. వన్స్ ఈ పచ్చడి యాడ్ చేసిన తర్వాత మనకి కొంచెం ప్యాన్కి సపరేట్ అయ్యేదాకా కానీ మనం ఫ్రై చేసుకున్నామంటే ఈజీగా మనకైతే 6 మంత్స్ పచ్చడి అయితే స్టోర్ ఉంటుంది. ఎందుకంటే నేనైతే వాటర్ యాడ్ చేశాను కాబట్టి అట్లా కొంచెం ప్యాన్ సపరేట్ అయ్యేదాకా అయితే ఫ్రై చేసుకున్నాను. నార్మల్గా అలా అవసరం కూడా ఉండదు అని అనుకునే వాళ్ళైతే ఇంకా వెంటనే కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. కాకపోతే అప్పుడు కొంచెం స్పైస్ అనేది అయితే ఎక్కువ ఉంటుంది. చూసారు కదా, ఇంక ఇలా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసినట్టు అయితే అయిపోతుంది. పచ్చడి మొత్తము ఆయిల్ని అబ్జర్వ్ చేసేసుకొని ఉడకడానికి స్టార్ట్ చేస్తుంది. అది ఉడికిన తర్వాత దాని అంతటా అదే ఆయిల్ని అయితే సపరేట్ చేస్తుంది. అలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం పచ్చడిని తీసుకొని అయితే స్టోర్ చేసేసుకోవడమే. దీనిలో కూడా ఒక స్పూన్ మెంతులు, జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే కొంచెం యాడ్ చేశాను. అలానే నేను మిక్సీ పట్టేటప్పుడు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తారు. సో నేను జీలకర్ర యాడ్ చేయడం మర్చిపోయాను, అందువల్ల మళ్ళీ ఇప్పుడైతే జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకొని తర్వాత దీన్ని స్టోర్ చేసుకున్నాక వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడి వేసుకొని తింటుంటేనండి ఎంత అమృతం తిన్నట్టు అయితే ఉంటుంది. మాకైతే ఎక్కువ అయితే గోంగూర ఇక్కడ దొరకదు. సో అలా దొరికినప్పుడు మేమైతే ఇలా ఎక్కువ పచ్చడిగా చేసుకుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మాకు ఇట్లా అయినప్పుడు ఎప్పుడైనా గోంగూర తినాలన్న ఫీలింగ్ వచ్చినప్పుడు అయితే ఈజీగా తినడానికైతే ఇష్టపడుతుంటాము. ఇంకంతేనండి. చూసారు కదా రెండు పచ్చళ్ళు మీకు ఎలా అనిపించాయో ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు టేస్ట్ అయితే చెప్పండి. ఇంకా అలానే నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు కానీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం వాళ్ళందరికీ షేర్ చేయడం అంతే మర్చిపోకండి. ఇక అలానే నా ఛానల్లో ఇలాంటి కుకింగ్ వీడియోస్, కుకింగ్ వ్లాగ్స్ అన్నీ చాలా ఉన్నాయి. మీరు కూడా చూసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారనేది ఆశిస్తున్నాను. చూస్తున్నారు కదా పచ్చడి అయితే ఎలా సపరేట్ అవుతుందో. ఇంక ఇట్లా సపరేట్ అయిపోతే మనకి పచ్చడి అనేది అయితే బాగా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుందండి. Thank you. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.